ఓకేనా నా పేరు సుదర్శన్ బాబు నేను షెడ్యూల్ కులాల హక్కుల పర్యటన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని అయితే ఇక్కడ మా నీరేట్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో కాకతీయ నగర్లో నివాసం ఉండే అంజయ్య జుట్టు అంజయ్య జుట్టు సాయి కృష్ణ జుట్టు సునీత పవన్ వెంకటేష్ అనే వ్యక్తులపైన మార్చు ఐదో తారీఖు నాడు దూరంగా దాడి జరిగింది అయితే వీళ్ళు వీళ్ళ స్థలంలో ఉన్నారు వీళ్ళింట్లోనే ఉన్నారు వీళ్ళకి కొంచెం దూరంగా ఉండే యాదవులు ఎవరైతే పంజాబ్ శ్రీనివాస్ యాదవ్ ఉన్నారో సంతోష్ యాదవ్ ఉన్నాడో బాలరాజ్ యాదవ్ ఉన్నారో వీరంతా కూడా కలిసి మరి అకారణంగా వీరింటిపైన దాడి చేసి క్రూరాతి క్రూరంగా ఘోరంగా కొట్టారు ఒక మహిళ అని చూడకుండా ఆమెను కూడా మరి కొట్టి ఆమె ఎంటికలు పట్టుకొని ఛాతీ పైన చేసి కింద దోసి ఘోరంగా అవమానించడం జరిగింది అయితే ఈ విషయమై స్థానిక మిరట్మెట్ పోలీస్ స్టేషన్కు వెళ్ళగా వాళ్ళు వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది కాకపోతే ఈ రోజు మేము ఇక్కడ కమిషనర్ గారి దగ్గరికి డీసీపీ గారి దగ్గరికి రావాల్సిన కారణం ఏమి ఏముందంటే ఇంతవరకు వాళ్ళను అరెస్ట్ చేయలేదు ఒక నెల నెల అంటే ఒక నలభై రోజుల కాలం జరిగింది కానీ ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు మరి ఇంకో కారణం ఏంటంటే ఒక మహిళ తన కొడుకును కొడుకుంటే విడిపించడానికి వెళ్ళింది కొడుకును కొడుకు వాళ్ళ స్నేహితుడు పవన్ వెంకటేశ్వర ఎవరు వాళ్ళని కొడుతుంటే ఈమె విడిపించడానికి వెళ్ళింది ఒక మహిళ అని కూడా చూడకుండా ఈ పంజా శ్రీనివాస్ యాదవ్ సంతోష్ యాదవ్ బాలరాజ్ యాదవ్ ఇంకా ఐదుగురు కలిసి ఆమెను వెంటుకలు పట్టుకొని తిప్పి ఛాతిపైన చేసి అసభ్యంగా ప్రవర్తించి కింద పడేసి మరి కాళ్ళతో తొక్కుతూ ఘోరంగా అవమానించి ఆమెను అందరి ముందర స్థానికులందరి అందరి ముందర మరి చాలా హీనంగా చాలా ఘోరంగా కొట్టడం జరిగింది మరి దీనిపైన మేము షెడ్యూల్ కులాల హక్కుల పర్యటన సంఘం తరఫున ఏమండ్ ఏం డిమాండ్ చేస్తున్నామంటే మరి ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో దాంట్లో ఎస్సీ ఎస్టీ కాంటెంట్స్ కూడా ఇంక్లూడ్ చేయాలి ఇన్కార్పొరేట్ చేయాలి అదే మాదిరిగా ఒక మహిళను చూడకుండా ఆమె పైన చేసుకొని అసభ్యంగా ప్ర ప్రవర్తించినందుకు ఐపీసీ సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్ను కూడా ఇంక్లూడ్ చేయాలని మేము గౌరవ రాచకొండ కమిషనర్ గారిని మల్కాజ్గిరి డివిజన్ డీసీపీ గారిని ఈ సందర్భంగా కోరుతూ మేము ఆర్గనేషన్ పరంగా లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది మరి వీలైనంత తొందర తొందరగా ఈ ఐదుగురు నిందిలో ఎవరైతున్నారో ఈ ఎఫ్ఐఆర్లో నేమ్స్ పెట్టారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి మరి రిమాండ్ చేయాలని మేము కోరుతున్నాము లేని పక్షాల్లో మన తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మానవ హక్కుల కమిషన్కు వీళ్ళందరికీ కూడా మేము ఫిర్యాదు చేసి మరి వీళ్ళపైన యాక్షన్ తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంటుందని తెలియజేస్తున్నాం జై బీంద్ జై భారత్